ఏనుగొండ రెవెన్యూ వార్డులో ఏనుగొండ మేతర్ల కమిటీ ఆధ్వర్యంలోని పోచమ్మ గుడి పునర్నిర్మాణంలో భాగంగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ గ్రామ ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మేమందరం అమ్మవారిని కోరుకుంటున్నాం. ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి ఇప్పుడే గౌరవనీయుల ఎమ్మెల్యే గారు, తర్వాత మున్సిపల్ చైర్మన్ గారు హాజరై ఈ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఏనుగొండ గ్రామ ఎస్సీ కాలనీ ప్రజలు మరియు గ్రామస్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గతంలో చిన్నగా ఒక అమ్మవారి చెట్టు కింద ఉండేవాళ్ళు. కాలక్రమేణా ఈ రోడ్డు విస్తరణలో భాగంగా అమ్మవారి పూర కిందికి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ ఇక్కడ మా కులం మొత్తం కలిసి నూతనంగా గుడి నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడే యాగశాల నిర్మాణం చేసుకున్నాం. జలాదివాసం, ధాన్యాదివాసం, శైవాదివాసం, పుష్పాదివాసం, తర్వాత ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈరోజు దాంతోపాటుగా ఈరోజు సాయంత్రము నాలుగు గంటలకు ఊరేగింపుగా బోనాల కార్యక్రమం పెద్ద ఎత్తున ఉంటుంది. ఇందులో గ్రామ ప్రజలందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమము చాలా సంవత్సరాలుగా నడుస్తూ ఉన్నా నూతనంగా గుడి నిర్మాణం చేసుకున్నందుకు ఊరు మొత్తం చేసుకోవాల్సిన అవసరం ఉందని, ఈ గ్రామానికి సుభిక్షితంగా ఉండాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటూ నూతనంగా గుడి నిర్మాణం చేసుకొని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం.